వాళ్ళ హోల్ సేల్స్ కోట్లలో సేల్స్ కేవలం digital marketing మీదనే. కేవలం digital marketing మీదనే ఒక కొన్ని మింత్రా, నైకా కొన్ని కంపెనీస్ చూసుకుంటే వాళ్ళు కేవలం ఫేస్బుక్ marketing ఉంది, ఇన్స్టాగ్రామ్ marketing ఉంది, యూట్యూబ్ marketing ఉంది, గూగుల్ క్యాంపెయిన్స్ ఉన్నాయి, గూగుల్ యాడ్స్ ఉన్నాయి. సో ఎవరైతే ఆ గూగుల్ my business ప్రొఫైల్ని ఆప్టిమైజ్ చేసుకుంటారో, మేనేజ్ చేస్తారో.
Welcome to Dhatri Business. నేను మీ ఇంద్ర. బిజినెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ముఖ్యమైన అంశాలలో marketing అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఈ digital marketing రిలేటెడ్ మన బిజినెస్కి ఎలా వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు అనే అంశాల మీద మన ముందున్నారు ఇప్పుడు digital marketing expert Murari Dhananjay గారు. నమస్తే అండి.
నమస్తే అండి. హాయ్.
బిజినెస్కి marketing అనేది ఇంపార్టెంట్. యాక్చువల్గా marketing చేసేది సేల్స్ కోసం జనరల్గా, లేదు బ్రాండింగ్ కోసం కూడా అనుకోవచ్చు, రైట్?
అవునండి, అవును. ఓకే, చెప్తాను.
సో సేల్స్ కోసం అంటే మరి ఎంతవరకు ఇక్కడ మనకి కరెక్ట్ అనిపిస్తుంది? అంటే digital marketing ద్వారా మనకి సేల్స్ వస్తుంది అంటారా?
యాక్చువల్గా మీరు ఇందాక బ్రాండింగ్ అని ఒక పదం వాడారు. ఓకే, ఎవరైనా ఏదైనా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఆ విజన్, ఆ బిజినెస్ యొక్క విజన్ అంటే వాళ్ళు దాని మీద డిపెండ్ అయ్యి దాన్ని ఒక స్కేల్కి చేయాలి, నేను ఈ బిజినెస్ని చాలా గ్రో చేయాలనుకున్న వాళ్ళు ఫస్ట్ బ్రాండింగ్ మీద దృష్టి పెడతారండి.
అవునండి. Okay.
Branding is different, marketing is different. Okay, ఈ marketing లోనే మనం బ్రాండింగ్ని కూడా ఒకలాగా అనుకోవచ్చు.
Okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ ఉంది, మీరు దాన్ని దేన్ని చూసి గుర్తుపడతారు, రైట్?
అవునండి.
నైకే ఉంది. ఓకే, ఇలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మనం కేవలం బ్రాండ్ సింబల్ని చూసి, బ్రాండ్ని చూసి గుర్తుపడతాం, మనం కొంటాం కూడా. సో దాన్నే బ్రాండింగ్ అంటాం.
ఓకే.
అండ్ marketing అనేది ఏంటంటే ఇవన్నీ కలగలిపి బ్రాండ్ marketing లో marketing is nothing but మా దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంది, ఈ ప్రోడక్ట్ మీకు ఈ విధంగా హెల్ప్ హెల్ప్ చేస్తుంది, లేదా మీ ప్రాబ్లమ్ని ఈ ప్రోడక్ట్ సాల్వ్ చేస్తుంది అని మనం marketing లో చెప్తాం.
ఓకే.
దాని తర్వాత సేల్స్ జరుగుతుంది.
ఓకే.
ఓకే, ఈ విధంగా మరి digital marketing చేసే సేల్స్ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఆబ్వియస్లీ. అండ్ ఇంతకుముందు మీరు ట్రెడిషనల్ marketing లో న్యూస్ పేపర్లు ఇచ్చేవాళ్ళు, మరి న్యూస్ పేపర్లు ఇస్తే సేల్స్ జరుగుతుందా అంటే జరిగింది. అప్పుడు సిటీ కేబుల్లో ఇచ్చినప్పుడు కూడా జరిగింది.
Right.
In the same way మన digital marketing లో కూడా ఖచ్చితంగా సేల్స్ అనేది ఉంటుంది.
మరి మీరు చెప్పేదాన్ని బట్టి ఇది కొద్దిగా ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయాల్సి ఉంటుందా?
ఏ విధంగా తీసుకెళ్లాలనుకుంటున్నాం, స్కేలింగ్ అంటాం బేసిక్. సో నా బిజినెస్ టర్న్ ఓవర్ ఏంటి, నేను ఎంత టర్న్ ఓవర్ చేయాలి అనే దాన్ని బట్టి మీరు marketing ఎక్స్పెండిచర్ డిసైడ్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ marketing ఎక్స్పెండిచర్ అంటే మీరు ఏజెన్సీ ఫీ ఇవ్వాలి, మళ్ళీ marketing యాడ్ బడ్జెట్ కూడా సపరేట్గా ఇవ్వాలి.
హుహు.
సో మన ప్రోడక్ట్స్ మన సర్వీస్ని బట్టి అది ఇచ్చుకునే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు దీంట్లో నేను మీకు ఈరోజు చెప్పాలనుకుంటుంది ఏంటంటే స్పెసిఫిక్గా లోకల్ బిజినెస్ ఉంటాయి కదండి, వెరీ కామన్గా వాళ్ళు ఏ విధంగా marketing చేయొచ్చు.
ఆ!
ఓకే, మీరు ఇందాక ఒక మంచి ప్రశ్న వేశారు, ఎంత బడ్జెట్ ఏంటనేది.
అవునండి.
ఫ్రీగా marketing చేయొచ్చండి. నేను చెప్తున్నా కదా, మీకు ఎవ్వరికి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. మీకోసం ఒక రెడీగా ఉన్నారు ఫ్రీగా marketing చేయడానికి. ఎవరు అనుకుంటున్నారు?
మీరా?
లేదండి, నేను కాదు. గూగుల్ మీకు హెల్ప్ చేస్తుంది. గూగులే మీకోసం marketing పర్సన్ లాగా హెల్ప్ యాక్ట్ చేస్తాడు. He will become a sales person. మీకు సేల్స్ పర్సన్ అవుతాడు గూగుల్ వచ్చేసి. అతనే మీకు లీడ్స్ ఇస్తాడు ఎవ్రీడే.
ఫ్రీగా ఎందుకు చేస్తాడండి? ఏదైనా ప్రైజ్ ఇవ్వాల్సి ఉంటుందేమో.
లేదండి, లేదు, ఎటువంటి ఖర్చు లేకుండా ఫ్రీగానే మీరు లీడ్స్ పొందొచ్చు.
సో ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చా? దీనికి ఏదైనా ఒక ఎక్స్పర్టీస్ సహాయం ఉంటే బెటర్ అంటారా?
ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చండి.
ఓకే.
మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి కొంత గైడెన్స్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఓకే.
చేసుకొని వాళ్ళు లీడ్స్ తీసుకోవచ్చు.
ఓ ఓన్లీ marketing కాదు, లీడ్స్ కూడా తీసుకోవచ్చు అంటున్నారు.
అదే అంటున్నాను, marketing కాదు లీడ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను.
అరే ప్లీజ్.
మీరు ఈరోజు మీరు ఇంట్లో పెంచుకుంటున్న కుక్క పిల్లకి హెల్త్ బాగాలేదు, ఫర్ ఎగ్జాంపుల్ జ్వరం వచ్చింది లేదా వామిటింగ్ చేసుకుంటుంది.
అవునండి.
సో మీరు ఏం చేస్తారు నెక్స్ట్?
ముందు ఇమీడియట్గా గూగుల్లో సెర్చ్ చేస్తామండి.
యా, ఇప్పుడు అందరికీ గూగుల్ అలవాటు అయిపోయింది.
అవును,
మన రిలయన్స్ పుణ్యం, everyone are used to mobiles.
Exact,
అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి. వాళ్ళు మొదటగా చేసే పని ఏంటంటే గూగుల్లో. ఇంకా మనం మొదట ఏం చేస్తామంటే, మా నేను పెంచుకుంటున్న కుక్క పిల్ల వామ్ వాంతి చేసుకుంటుంది లేదా జ్వరం వచ్చింది, ఏమై ఉండొచ్చు అనేది మొదటగా కారణాలు వెతుకుతాము, చూస్తాము. దాని తర్వాత నెక్స్ట్ వెంటనే నిర్ణయం ఏం తీసుకుంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సింది.
కరెక్ట్.
దాని తర్వాత మీరు ఏం చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నారు, అప్పుడేంటి?
అదే అగైన్ మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేసి మ్యాప్లో మనకి నియర్ బై ఏదైనా వెట్ క్లినిక్ ఉందా అని సెర్చ్ చేసుకొని ఇమీడియట్గా వెళ్ళడానికి ప్రయత్నిస్తామండి.
రైట్. సో అంటే ఏంటి, ఇప్పుడు నవేడేస్ ప్రతి ఒక్కరు గూగుల్ మ్యాప్స్ వాడుతున్నారండి. గూగుల్ మ్యాప్స్లో మీకు ఏది కావాలో దాన్ని మీరు అక్కడ సెర్చ్ చేస్తారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
మీకు సెర్చ్ చేసిన వెంబడే ఫస్ట్ వచ్చే రిజల్ట్స్ ఏముంటాయి అంటే మీకు ఏం చూపిస్తుంది స్క్రీన్లో?
అదే అండి, సమ్ వెబ్సైట్స్ కనిపిస్తాయి, దాని తర్వాత లోకల్ బిజినెస్వి చూపిస్తూ ఉంటాయి, అడ్రస్లు అంతా చూపిస్తుంది.
రైట్, మీ నోటి నుంచి వచ్చింది మాట local business.
Okay okay.
So Google local business అని ఉంటుంది, గూగుల్ my business అంటాము.
ఓకే
అంటే ఏంటంటే గూగుల్ బిజినెస్ ప్రొఫైల్ కూడా అనొచ్చు.
ఓకే.
ఒకవేళ మనకు ఏదైనా బిజినెస్ మనం స్టార్ట్ చేస్తే లోకల్ స్టోర్లో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పులు కుట్టే షాప్ అనుకోండి, చెప్పులు కుట్టే షాపే అంత చిన్నదైనా బొకే. సో మనము గూగుల్లో మన బిజినెస్ని రిజిస్టర్ చేసుకుంటాం.
ఓకే.
ఏ లొకేషన్లో ఉంది, మనం ఏం సర్వీస్ చేస్తాము, మన దగ్గర ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఓకే, ఈ విధంగా మనం లిస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు ఇందాక అన్నారు కదా మేము వెతుకుతాం గూగుల్లో అని. వెతికినప్పుడు మనం ఒకవేళ నియర్గా మీకు ఉంటే, మీ దగ్గరలో ఉంటే నా బిజినెస్సే అంటే ఆ బిజినెస్సే మీకు ఫస్ట్ హైలైట్ చూపిస్తుంది. మీరు బిజినెస్ కనపడంగానే ఏం చేస్తారండి?
చూసి ఇంక అడ్రస్ చూస్తాము, వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ వెళ్తాం, లేదా ముందు అసలు వాళ్ళు అవైలబిలిటీ ఉన్నారా లేదా ముందు కాల్, అక్కడ నంబర్ అవైలబిలిటీ ఉంటే నం కాల్ చేస్తామండి.
ఇంకా అయిపోయింది కదండి, ఫ్రీ లీడే కదండి అది. మరి గూగుల్కి ఎప్పుడు కూడా ఎవరైతే వెతుకుతారో, మనం యూజర్స్ కదా, మనం వెతికితే రిలవెంట్ రిజల్ట్ ఇవ్వాలని దాని కోరిక. దాని కోరిక ఇన్ the sense Google యొక్క ఆలోచన, గూగుల్ మెయిన్ ఉద్దేశం కూడా అదే ఏంటంటే ఎవరైతే కస్టమర్ లేకుంటే ఎవరైతే యూజర్ వెతుకుతారో దేని గురించో దాని గురించి పర్ఫెక్ట్ రిజల్ట్ ఇవ్వడం, అంటే ఎగ్జాక్ట్ జెన్యున్ రిజల్ట్. సో ఆ రిజల్ట్లో మనం ఉండాలండి.
ఓకే,
ఒకవేళ మీ బిజినెస్ లిస్టింగ్లో ఉందనుకోండి, మీకు లీడ్స్ వస్తాయి. సో మీరు ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి మీలాంటి వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు కదా, మరి ఎవరిది చూపిస్తుంది అని.
కరెక్ట్ అండి.
సో ఎవరైతే ఆ గూగుల్ my business ప్రొఫైల్ని ఆప్టిమైజ్ చేసుకుంటారో, మేనేజ్ చేస్తారో, వాళ్ళ లిస్టింగ్ ముందుండే అవకాశం ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్తాను.
ఓకే. ఆ!
మన లొకేషన్ నుంచి, మన ఇన్ the sense నా బిజినెస్ యొక్క లొకేషన్ నుంచి రెండు గంటల దూరంలో ఎవరైనా ఉన్నా కూడా, అంటే నేను కిలోమీటర్లు కాదు డిస్టెన్స్ గురించి మాట్లాడుతున్నాను, టూ అవర్స్లో నా లొకేషన్కి రీచ్ అవ్వగలిగే ప్లేస్లో వాళ్ళు ఉంటే కూడా నా బిజినెస్ వాళ్ళకి కనబడుతుంది.
హుహు. ఓకే. ఓకే.
సో మరి ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు టూ అవర్స్ నుంచి అంటే మాదాపూర్ నుంచి కానీ లేకుంటే ఇంకెక్కడి నుంచి అయినా కానీ వాళ్ళు మీ బిజినెస్ కరెక్ట్ ఆప్టిమైజ్ అంటే మీ బిజినెస్ లిస్టింగ్లో ఉండి మీ సర్వీస్ కానీ మీ ప్రోడక్ట్ కానీ వాళ్ళకి అవసరమైతే మరి మీకు ఫ్రీ లీడే కదండి అది.
కరెక్టే అండి. నైస్ అండి. మరి దీనికేమన్నా గూగుల్ కంపెనీకి మనం ఏమైనా అప్రోచ్ అయ్యేదుంటుందా లిస్టింగ్ చేయాలంటే?
లేదండి, ఇదంతా ఆన్లైన్లోనే మనమే లిస్టింగ్ చేసుకోవచ్చు.
ఓహ్! ఓకే.
Google My Business అనేది ప్రాపర్గా లిస్టింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీరు అడగకముందే నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
అయ్యో! ప్లీజ్.
ఫర్ ఎగ్జాంపుల్, నాకు బిజినెస్ పెట్టుకునే ఫండింగ్ కూడా లేదు, అంటే నా దగ్గర ఆ డబ్బులు కూడా లేవు.
అవును.
బట్ నా దగ్గర ఒక స్కిల్ ఉంది, ప్రోడక్ట్ కాదు స్కిల్ ఉంది, సర్వీస్ ఉంది.
అవును. అన్ అంటే like carpenters,
ఫర్ ఎగ్జాంపుల్ painter, Yeah ఇప్పుడు నవడేస్ ఊబర్ అని కొంతమంది ఊబర్ యాప్లో నుంచి వస్తున్నారు, జస్ట్ డయల్ కూడా అడుగుతున్నారు.
painter yeah! ఆ! అవునండి. ఎగ్జాక్ట్‌లీ.
నేనేమంటాను, వాళ్ళకు కూడా కొంత కమిషన్ పే చేయాలి, నేను అది కూడా కాదు నా అంతకు నేను చేసుకోవాలనుకుంటున్నాను అనుకున్నారు అనుకోండి, గూగుల్ my బిజినెస్లో ఆ అవకాశం కూడా ఉంది.
ఓకే.
ఏంటి, నేను పెయింటర్ని, నేను ఈ ఏరియాలో సర్వీస్ చేయగలను అని మీరు దానికి చెప్పగలిగితే, మీ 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 పేరు మీద మీరు క్రియేట్ చేసుకోగలిగితే ఆ సర్వీస్ ఏరియాల్లో, అంటే మీరు ఎక్కడైతే సర్వీస్ చేయగలరో మీరు మెన్షన్ చేసిన ఏరియాల్లో ఎవరైనా సర్చ్ చేస్తే అది మిమ్మల్ని రికమెండ్ చేస్తుంది, మీకు కాల్స్ వస్తాయి.
హుహు. ఓకే.
అంటే ఫిజికల్ లొకేషన్ లేకపోయినా.
ఓకే. అదే నేను అది కూడా అడుగుదాం అనుకున్నాను. అంటే లిస్టింగ్ చేయాలి అంటే స్టోర్ కంపల్సరీ నీడా అనేది. బట్ మీరే క్లారిఫై ఇచ్చేసారు.
లేదండి, లేదు అవసరం.
మరి ఇలా అంటప్పుడు మేబీ రాంగ్ అంటే వాళ్ళు చేయకపోయినా కూడా మేము చేస్తున్నాం అనేది క్రియేట్ చేయడానికి అవకాశాలుంటాయేమో?
అలా మీ ఇప్పుడు మీరు రాంగ్ అనే పదం వాడారు కదా, మీరు జెన్యూన్, మీరు కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి అక్కడ.
ఆహా! ఓకే.
గూగుల్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, మీ మొబైల్ నెంబర్తో ఓటీపీ లింక్ అయ్యి మీ మెయిల్ ఐడితో లింక్ అయ్యి ఉంటాయి.
ఆ! ఓకే. ఓకే.
ఇవన్నీ చేసుకొని తర్వాతనే గూగుల్ మిమ్మల్ని అలో చేస్తుంది. సెకండ్, మీరు చేస్తారు కానీ సర్వీస్ బాగా ఇవ్వరు.
హ్మ్.
అలాంటిది ఎలా గూగుల్ ఫిల్టర్ చేస్తుందంటే రివ్యూస్ని బట్టి, మీకు వచ్చే రివ్యూస్ని బట్టి గూగుల్ రికమెండేషన్ మారిపోతుంది.
అవును. ఓకే. అవును.
మీరు రెగ్యులర్గా పెట్టే అప్డేట్స్ని బట్టి మారుతుంది. ప్రతి విషయాన్ని గూగుల్ అబ్జర్వ్ చేస్తుంది, దానికి చాలా చెక్ లిస్ట్ ఉంటుంది.
ఓకే.
ఓకే, నేను మీకు ఇది ఎలా క్రియేట్ చేసుకోవాలి, దీన్ని ఎలా ఆప్టిమైజ్ చేసుకోవాలంటే కూడా నేను ముందు ముందు మనం చేయబోయే దాంట్లో నేను చూపించగలుగుతాను మీకు.
ఓహ్! ఓకే అండి.
ఎందుకంటే నేను ముఖ్యంగా లోకల్ బిజినెస్ ఓనర్స్కి హెల్ప్ చేయాలను.
సూపర్. ఒకవేళ లిస్టింగ్ చేసుకోవాలనే విషయంలో మేబీ మీరన్నట్లు లిటిల్ బిట్ నాలెడ్జ్ ఉంటే మేము చేసుకోగలుగుతాము.
అవునండి,
బట్ అందులో కూడా ఇంకొద్దిగా బెటర్‌మెంట్‌గా చేయాలి అంటే మీ మీరేమైనా సర్వీసెస్ ఇవ్వగలుగుతారా?
సర్వీసెస్ అయితే ఉన్నాయండి. యాజ్ యాజ్ ఏజెన్సీగా, యాజ్ డిజిటల్ మార్కెటింగ్ ఎక్స్పర్ట్గా నేను చేయగలుగుతాను. But Still నేనేమంటానంటే దీన్ని నేర్పించడమే నా ఉద్దేశంగా తీసుకుంటున్నాను.
okay. ఓహ్! సూపర్ అండి.
మీరు ఎంత ఖర్చు పెట్టాలి అనే కన్ఫ్యూజన్ కంటే ఫస్ట్ ముందుగా మీరు వేరేవన్నీ చాలా ఉన్నాయి. ఫేస్బుక్ marketing ఉంది, ఇన్స్టాగ్రామ్ marketing ఉంది, యూట్యూబ్ marketing ఉంది, గూగుల్ క్యాంపెయిన్స్ ఉన్నాయి, గూగుల్ యాడ్స్ ఉన్నాయి, కాల్ యాడ్స్ ఉన్నాయి.
ఓకే. అవునండి.
ఇట్స్ ప్రపంచం అండి ఇది.
ఎగ్జాక్ట్‌లీ.
అన్నిటికంటే ముందు మీరు ముందు ఇది చేయండి.
ఓకే.
దీని మీద మీకు ఐడియా తెచ్చుకోండి. చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చేయని వాళ్ళ గురించి నేను చెప్తాను.
ఓకే.
ఇది చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు లీడ్స్ వస్తాయి.
ఇదో పెద్ద ఒక సబ్జెక్ట్ మాదిరిగా ఉంది కదండి.
అవునండి, ఎందుకంటే గూగుల్కి మనం ప్రూవ్ చేసుకోవాలి కదా, మనం అథెంటిక్ అని, అంటే మనం కరెక్ట్ అని మేము ప్రూవ్ చేసుకోవాలి కదా. సో దానికి ఎన్ని విధాలుగా మనం చేయాలో అన్ని విధాలుగా చేయాలి. బట్ ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఇది బేసిక్ వేస్. ఇక్కడ ఓవరాల్ ఉద్దేశం ఏంటి, ఈరోజు నేను మాట్లాడే ఉద్దేశం ఏంటి, మనం లోకల్ బిజినెస్ వాళ్ళకి ఎవరైతే చేసుకుంటున్నారో, సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ ఇది చేసుకోవాలి. ఫ్రీగా లీడ్స్ వస్తాయండి, డైలీ Hundred leads వస్తాయి హైదరాబాద్లో.
Okay.
ఎంతమంది రిక్వెస్ట్ రిక్వైర్మెంట్స్ ఉంటే ఎంతమంది సెర్చ్ చేస్తున్నారు, ఎంతమంది సెర్చ్ చేస్తున్నారో కూడా చూడొచ్చు మనం.
ఓకే.
ఒక వెబ్సైట్ ఉంది, గూగుల్ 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 వెబ్సైటే ఉంది.
ఓకే.
మన కీవర్డ్ కీవర్డ్ అంటే మన సర్వీస్, మనం ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది రోజుకి ఎంతమంది సెర్చ్ చేస్తున్నారో కూడా చూడొచ్చు మనం. దాన్ని బట్టి మన బిజినెస్కి ఎంత డిమాండ్ ఉందో కూడా తెలుసుకోవచ్చు. సో దీన్ని యూటిలైజ్ చేసుకోండి, ఫ్రీగా లీడ్స్ జనరేట్ చేసుకోవాలి వాళ్ళు. మీరు ఫ్రీగా లీడ్స్ జనరేట్ చేసుకుంటే మీకు బిజినెస్ వస్తుంది. దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది digital marketing ఏం చేయొచ్చు ఏమనేది. స్ట్రైట్ అవే మీరు దీనికి కూడా మీరు ఏజెన్సీని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు.
Oh very nice అండి. సో వ్యూవర్స్ విన్నారు కదా, సో ఎవరైనా సరే ధైర్యంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. Thank you very much అండి.
Thank you అండి, thank you.